ఇప్పుడు అష్టాంగ రాజయోగం పుస్తకం లభ్యమవుతుందా?
మనకి ఇప్పుడు ప్రింటింగ్లో లేదు సార్, ప్రింటింగ్లో మనకు దొరకడం లేదు. కానీ మేము మొదట మొట్టమొదట తరిగొండ vengamamba రాసినటువంటి అనేకమైన కీర్తనలు, పద్యాలు, బుక్కులన్నీ కూడా టీటీడీ వాళ్ళు ప్రింట్ చేశారు. కానీ దీనికి ఆదరణ లేదు. అష్టాంగ రాజయోగ సారం ఎవరు చదవాలి, ఏం అర్థమవుతుంది మనకు అనేటువంటిది ఇక్కడ మనము ప్రశ్నించుకోవాలి.
కనీసం ఒక ఒక కాపీ అన్నా ఉన్నదా?
ఒక కాపీ నా దగ్గర ఉంది, నా దగ్గర నేను చూపిస్తాను మీకు. ఒక నూరు పద్యాలు రాశారు. ఈ అష్టాంగ రాజయోగ సారంలో ఏంటంటే మనిషి లోపల ఎలా ఉంటాడు, మనిషి బయట కాదు, మనిషి లోపల ఏమేమి ఉంటాయి, ఏమేమి లోపల మనం మనకు మనిషి అంటే పంచేంద్రియాలు మనకు ఉన్నాయని మనం తెలుస్తుంది. చాలామంది చెప్తుంటారు, మనం వింటూనే ఉంటాం. కానీ లోపలికి మనిషి ఎలా వెళ్ళగలడు, ఎలా వెళ్ళాలి? ధ్యానం చేస్తుంటాం, ధ్యానం చేస్తే బాగానే ఉంటుంది. ధ్యానం చేస్తే లోపలికి వెళ్ళండి, లోపల చూడండి ఒక చిన్న దీపం కనిపిస్తుంది మీకంటే, అది ఎలా వెళ్ళాలి మనం అనేటువంటిది అష్టాంగ రాజయోగ సారం.
బహిర్ముఖం అంతర్ముఖం అవ్వాలి. ఎందుకంటే నాకు అష్టాంగ రాజయోగంలోని నేను రెండు మూడు పద్యాలు చూస్తేనే చాలా అద్భుతంగా అనిపించింది. కానీ అష్టాంగ రాజయోగం పుస్తకం గురించి చాలా ప్రయత్నం చేశా, నాకు ఎక్కడ దొరకలేదు.
దొరకలేదు. అవును, ఎందుకంటే వెంకటాచల మహత్యం పబ్లిక్లోకి బాగా వెళ్ళింది, చాలామంది దాన్ని చదువుతున్నారు. దాన్ని చదువుకుని దాంట్లో కొన్ని ఘట్టాలు ఉన్నాయి. ఆ ఘట్టాలను కనుక మనం చదివినట్టయితే పెళ్ళి కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి, బిడ్డలు లేని వాళ్ళకు బిడ్డలు పుడతారు, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. అంటే ఆ వెంకటాచల మహాత్యం అంత గొప్ప గ్రంథం అది. మనకు భగవద్గీత ఎంత పవిత్రమైన గ్రంథమో ఈ వెంకటాచల మహాత్యం కూడా అంతే పవిత్రమైనదని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా టీటీడీ వాళ్ళు కూడా దీన్ని చాలా ప్రింట్లు చేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా రెండో ప్రింట్ కూడా జరుగుతుంది. దాన్ని వచన రూపంలోకి మార్చారు. ఇంతవరకు మన పద్య రూపంలోనే వెంకటాచల మహాత్యం ఉంది, దాన్ని ఇప్పుడు పద్య రూపంలోకి మార్చారు.
వచనం రెండు పద్యము
రెండు పద్యము ప్లస్ వచనం రెండు వస్తాయి. ఇప్పుడు అది ప్రింటింగ్ జరుగుతూ ఉంది. దాన్ని తమిళ్లోకి మారుస్తున్నారు, హిందీలోకి మారుస్తున్నారు, కన్నడలోకి మారుస్తున్నారు. బుక్స్ టీటీడీ వాళ్ళు ప్రింటింగ్లో ఉంది ప్రస్తుతానికి. అది ఒక రెండు మూడు నెలల్లో మనకు బయటకు రావచ్చు.
అష్టాంగ యోగ రాజయోగ సారం కూడా ఒక కొన్ని కాపీలైనా టీటీడీ వాళ్ళు అచ్చు వేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును,
ఎందుకంటే మెయిన్గా ఉన్న వాళ్ళకి తెలుసుకోవాలని.
మనం ఏంటంటే నా కోరిక ఏంటంటే ఇప్పుడు టీటీడీ వాళ్ళు మెడిటేషన్ హాల్ కడుతున్నారు సార్. అది టీటీడీ వాళ్ళు ముందు ఇంతకుముందు అంతా ఒక స్కూల్ ఉండింది, అడ్డమైంది మనకు. ఆ స్కూల్ సమస్య అంతా తీరిపోయింది కాబట్టి టీటీడీ వాళ్ళు ముందుకొచ్చారు. ఇక్కడ ఒక మెడిటేషన్ హాల్ కడుతున్నారు పెద్దది. మెడిటేషన్ హాల్ ఎందుకు కట్టాలి అంటే అమ్మవారు యోగంలో ఉంటారు కాబట్టి యోగం చేయాలి, అందరూ అందరూ మెడిటేషన్ చేయాలి అనే ఉద్దేశంతో టీటీడీ వాళ్ళు ముందుకొచ్చారు. నేనేమంటున్నానంటే ఆ మెడిటేషన్ హాల్లోనే అమ్మవారు రచించిన గ్రంథాలు కూడా పెట్టండి.
గ్రంథాలు పెట్టి దాన్ని అమ్ముడు పోతుందో అమ్ముడు చేస్తారో అది మళ్ళీ తర్వాత విషయం.
ఇప్పుడు కొన్ని లైబ్రరీ కాపీల కిందన్నా ఉంచితే వచ్చిన వారు చదువుకోవడమా, ఈ రోజుల్లో పీడిఎఫ్ కాపీల కింద మార్చేయచ్చు.
ఉంచితే
ఈ ఆటోమేటిక్గా పీడిఎఫ్ కాపీలు అంటే దాని ప్రింటింగ్ కాస్ట్ కూడా లేకుండా ఒక వెబ్సైట్లోనో పోర్టల్లోనో పెట్టేసి vengamamba రచనలు పీడిఎఫ్ కాపీ కింద పెట్టినా కానీ ఎంతోమంది డౌన్లోడ్ చేసుకొని చదువుకునేదానికి.
వస్తుంది. అట్లా నేను అట్లా అనుకోలేదు సార్, అట్లా అనుకోలేదు నేను. ఎందుకంటే మనం పీడిఎఫ్ కాపీలు ఇంటికి పోయిన తర్వాత సంసార జీవితంలో మనం అంతా నలిగిపోతుంటాం. కాబట్టి దీన్ని చదివేటువంటి చదివేటువంటి ఆలోచన ఏదో కొద్ది మందికే ఉంటుంది.
ఆహా, తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి.
నేను చెప్పడం ఏంటంటే కొండకు రండి, మెడిటేషన్ హాల్లో కూర్చోండి, మెడిటేషన్ హాల్లో దొరికేటువంటి ఇలాంటి గ్రంథాలు కూర్చొని చదవండి. చదివితే మనకు ఉన్నట్టు వాళ్ళు వాళ్ళు ఉండేదే ఒక రోజు రెండు రోజులు ఉంటారు. ఈ రెండు రోజులు ఉన్న సమయంలో అన్నా మనము యోగం గురించి తెలుసుకోగలిగితే మన జీవితాలన్నీ కూడా బాగుపడతాయి.
ఇప్పుడు ఇంత ముందర ఈ ఇంటర్వ్యూస్ రాకముందర ఒక ఇంటర్వ్యూ గురువులతో చేస్తే ఎంతమంది చూస్తారు అని నాకు కూడా, అంటే నేను ఫస్ట్లో ఇంటర్వ్యూ చేస్తే గురువులతో ఎవరు చూస్తారు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు చాలా ఛానల్స్ గురువులతో మొదలుపెట్టినాయి. చాలా మొదలు పెట్టిన తర్వాత ఇప్పుడు అందరూ మొదలు పెడుతున్నారు. అంటే ఒక మంచిని చెప్పాలే కానీ చూడడానికి జనం సిద్ధంగా ఉన్నారు. మంచిని చూస్తే జనం కూడా చాలామంది ఉన్నారు. అందుకనే మనం పుస్తకాలు కానీ ఏవైనా కానీ ఇస్తే ఇన్ని కోట్ల మందిలో ఒక వన్ పర్సెంట్ వెళ్ళిపోయినా కానీ అది అద్భుతం.
పర్సెంట్ అయినా కూడా మనకు ఖచ్చితంగా ఒక లక్షల మందికి వెళ్ళిపోతాయి.
కొన్ని లక్షల కాపీలు లక్షల మందికి వెళ్ళిపోతాయి. అటువంటి ఎందుకంటే అష్టాంగ రాజయోగంలో ఆ పదాలు విని అలాగే
ఒకటి అష్టాంగ రాజయోగ సారమ్మ అది పక్కన పెట్టేస్తే వెంకటాచల మహాత్మ్యమే తీసుకుందాం అనుకోండి. నేను చెప్పాను కదా, వెంకటాచల మహాత్మ్యం మహాకావ్యం అది. దాన్ని చదివినట్టయితే ఉద్యోగాలు వస్తాయి, పెళ్ళిళ్ళు అవుతాయి, బిడ్డలు పుడతారు. ఇటువంటి కావ్యాన్ని మనం ఏం చేయాలంటే పబ్లిక్కి తీసుకుపోవాలి. ప్రింటింగ్ చేసి చాలామంది కన్నా ఇంట్లో కూర్చొని చదివినట్టయితే బ్రహ్మాండమైనటువంటి వెలుగులోకి వస్తుందన్న ఐడియా. మనం ఇక్కడ పెట్టుకొని అమ్మో ఓ వచ్చిన భక్తుడు ఏం చేస్తా అంటే వెంకటేశ్వర స్వామి గురించే తెలుసుకుంటాడు, ఆయన బుక్కులే తీసుకుంటారు. కానీ ఇలాంటి భక్తుల బుక్కులు కూడా చదివినట్టయితే బ్రహ్మాండంగా ఉంటుందని నా ఐడియా.
వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న వాళ్ళందరూ కూడా ఒక రోజుకి ఈ యొక్క జీవ సమాధిని కూడా దర్శించుకునేటటువంటి రోజులు త్వరలోనే వస్తాయి, త్వరలోనే వస్తాయి. అది నాకు అర్థమైంది. ఎందుకంటే అక్కడ కూర్చొని ధ్యానం చేసినప్పుడు ఎంతటి వైబ్రేషన్స్, ఎంత శక్తి ఉంది అనేది అది ధ్యానం చేసిన వాడికే తెలుస్తుంది. ఎందుకంటే ఓ పాయసం తిన్నవాడికే పాయసం రుచి, యోగం గురించి తెలిసిన వాడికే యోగం గురించి. ఇది ఒక అద్భుతమైనటువంటి యోగ సాధన భూమిగా, అంటే ఒక పక్క వెంకటేశ్వర స్వామి tirumala అంటే తెలుసు, ఒక పక్క పక్కనే తరిగొండ vengamamba యొక్క జీవ సమాధి దగ్గర కానీ కూర్చొని మెడిటేషన్ చేసిన చాలా అద్భుతం. నాకు ఒక గురువుగారు చెప్పారు, అక్కడ కూర్చొని మంత్ర సాధన చేసిన, ధ్యాన సాధన చేసిన ఎన్నో అద్భుతమైన నిదర్శనాలు, ఆయనకి ముప్పై సంవత్సరాలుగా రానటువంటి ఒక సిద్ధి అమ్మవారి దగ్గర కూర్చుంటే వచ్చిందని నాకు చెప్పినప్పుడు అప్పుడు బీజం పడింది, అసలు తరిగొండ vengamamba ఎవరు అనేది. ఎన్నిసార్లు నేను తిరుపతికి వచ్చినా అది అన్నమాట. ఆ తర్వాత వారి యొక్క చరిత్రను చదవటం, అష్టాంగ రాజయోగం గురించి కొంత తెలుసుకోవటం, అట్లా వచ్చిన తర్వాత ఒక సంవత్సరం క్రితం మీతో మాట్లాడి మీతో ఈ యొక్క ఎపిసోడ్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది అలా అలా అయిపోయి ఈ రోజుకి ఇది వాస్తవం.
ఇది మనం కొంచెం బాల్యం గురించి కొన్ని ఘటనలు మీకు చెప్తాను vengamamba గురించి.
చెప్పండి.
తరిగొండ vengamamba చిన్న వయసు అన్నమాట. ఆ అమ్మాయికి అంతా ఒక ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఒక చిన్న బాలిక. ఆమె ఎప్పుడూ నరసింహస్వామి గుడిలోనే ఉండటం, అక్కడ ఒక గుహ ఏర్పడింది ఈమె శక్తి వల్ల. ఆ గుహ ఎంతవరకు వస్తుందంటే కొండ మీద వరకు వస్తుంది. కొండ మీద మనం ఆనంద నిలయంలో స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈమె ఆ గుహలో కూర్చుని తపస్సు చేసేది చిన్న వయసు నుంచినే. ఆమె తపస్సు చేస్తున్న సమయంలో మంచి వాసన వచ్చేది గుడి అంతా, అద్భుతమైనటువంటి వాసన. ఈ పూజారి గమనించాడు, ఎవరు ఎందుకు ఈ అమ్మాయి చేస్తుంటే ఎంత వాసన వస్తుంది, సువాసన వస్తుంది, మనం అగరబత్తులు కూడా వెలిగించలేదు, ఏమిటి విషయం ఇదని. ఒకరోజు ఆ బాలికను, ఏమ్మా నువ్వు అక్కడ కూర్చుంటున్నావో చేస్తున్నావు కదా, మరి ఎందుకు ఇంత మంచి సువాసన వస్తుంది అంటే, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఇక్కడికి వచ్చి పోతున్నాడు ఆయన అని చెప్తుంది. అంటే ఆమె తపస్సు చేసే సమయంలో వెంకటేశ్వర స్వామి కొండపై నుంచి అక్కడికి వెళ్ళి ఆమెను ఆమెను ఆశీర్వాదం చేసి తిరిగి కొండకు వచ్చేటువంటి వాడు. కాబట్టి అంత సువాసన చాలా కాలం ఉండేదన్నమాట. అంటే ఆమె ఉదయం ధ్యానం చేస్తే ఆ వా ఆ వాసన మనకు సాయంత్రం వరకు ఉండేది, సాయంత్రం ధ్యానం చేస్తే ఉదయం వరకు ఉండేది. ఈ యొక్క వాసన ఏంటంటే ఆ కాలంలో మా తరిగొండ అనేటువంటి గ్రామంలో టిప్పు సుల్తాన్ వాళ్ళ స్థావరాలు ఏర్పాటు చేసుకొని ఉన్నారు ఆ రోజుల్లో. అంటే ముస్లిమ్స్ పరిపాలన ఆ పక్కంతా. ముస్లిమ్స్కి ఏంటంటే ఈ యొక్క మంచి వాసన అటువంటి మెటీరియల్ తీసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉండేది. వాళ్ళు ఈ అక్కడ ఆ మాట ఈ మాట వినుకొని ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వస్తే వాళ్ళు కూడా ఆ వాసన చూసి బ్రహ్మాండంగా ఉంది ఈ వాసన, ఈ అగరబత్తులు ఏంటో మాకు కావాలి అని అడుగుతారు. లేదండి ఈ అగరబత్తి సమస్య కాదు, ఇది vengamamba సమస్య. ఆమె అలా కూర్చుంటే బిలంలో కూర్చున్న వెంటనే ఈ వాసన వస్తుంది, ఈ వాసన రోజంతా ఉంటుంది అని స్వామి అక్కడ ఉన్నటువంటి పురోహితుడు చెప్తే వాళ్ళు వినిపించుకోరు. లేదు, ఆ అమ్మాయి దగ్గర ఏదో ఉంది, ఆ అమ్మాయి దగ్గర మీరు అగరబత్తులు పెట్టారు, మా సెంటు బాటలు పెట్టారు, మాకు కావాలి అని చెప్పి ఆ ముస్లిమ్స్ అంతా కూడా అక్కడ గొడవ చేశారు. గొడవ చేస్తే ఇంకా వాళ్ళ బాధలు భరించలేక ఆ గ్రామస్తులందరూ వెళ్ళి ఆమె తీసుకురండి బయటికి అని ఒత్తిడి తెస్తారు. అప్పుడు ఆ పురోహితుడు ఆమెను తీసుకొని వస్తాడు బయటికి. ఎలా తీసుకొని వస్తాడు? ఆమెను జుట్టు పట్టుకొని లాక్కొని వస్తాడు. అప్పటికీ ఆమె ధ్యానంలోనే ఉంటుంది. బయటకు వచ్చిన తరువాత ఆమె కళ్ళు ఓపెన్ చేస్తే సాక్షాత్తు నరసింహస్వామి ఆమె రూపంలో కనిపిస్తాడు పురోహితుడికి. వెంటనే ఆయన, తల్లి నన్ను క్షమించు, నేను తెలియక చేసిన అపరాధం ఇది, నేను చాలా తప్పు చేశాను నీ విషయంలో, నువ్వు ధ్యానంలో ఉన్నావు, నేను జుట్టు పట్టుకొని లాక్కొని రావడం తప్పు నాది అంటే, అప్పుడు నరసింహస్వామి వెంటనే ఈ తరిగొండ అనే గ్రామంలో ఎవ్వరు వృద్ధులేకి రారు, మీ యొక్క వంశం కూడా అంటే పురోహితుడి వంశం కూడా నిర్విద్ధమైపోగాక అని స్వామివారు శపిస్తారు. శపిస్తే వెంటనే vengamamba మామూలు రూపంలోకి వచ్చేసి, స్వామి ఏమిటిది, ఎందుకు ఇలా శాపం ఇచ్చావు ఆ మనిషికి? తరిగొండ vengamamba శాపం ఇచ్చింది అనేటువంటి అపవాదు నాకు రాకూడదు, నీ శాపాన్ని ఉపసంహరించుకో అని అంటే వెంటనే ఆయన శాంతించి ఉపసంహరించుకుంటాడు. ఏమనంటే, నా ఆ యొక్క పురోహితుడికి ఫ్యామిలీ లేకుండా చేయడం అనేది నా తప్పు, దాన్ని సరిదిద్దుతాను. కానీ తరిగొండలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వృద్ధిలోకి రారు, ఎందుకంటే నీ వల్ల, నువ్వు ధ్యానం వల్ల, నీ ధ్యానం అనేది నీ ఇక్కడ డిస్టర్బెన్స్ చేశారు కాబట్టి కాబట్టి నీ యొక్క తరిగొండ గ్రామాన్ని నేను ఉద్ధరించను అని నరసింహస్వామి ఆజ్ఞాపించాడు. అందువల్ల ఆయన ఆజ్ఞతోని తరిగొండ vengamamba తరిగొండను వదిలేసి కొండకు వచ్చారు. ఇది పెద్ద విశేషం, ఇది చాలామందికి తెలియని విశేషం. ఇదేంటి స్వామి నేను ఎలా వెళ్ళాలి అంటే, అప్పటికి వెంటనే అక్కడ తరిగొండలో ఉన్నటువంటి ఆ బిలం నుంచి రాతి రూపంలో రాతి రూపంలో ఆంజనేయ స్వామి బయటకు వచ్చాడు. అది ఎనిమిది అడుగులు ఉంది, ఎనిమిది అడుగుల విగ్రహం అది, ఒకే రాయిలో ఆయన వెలిశాడు. అప్పుడు నరసింహస్వామి ప్రత్యక్షమై ఈ యొక్క ఆంజనేయ స్వామి నీకు తోడుగా ఉంటాడు, నీవు వెళ్ళి కొండకు వెళ్ళిపో, శ్రీనివాసుని దర్శించుకొని ఆజ్ఞాపించాడు. ఆమె అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి మొగిలిపెంట అనే గ్రామంలో, తలకోన దగ్గర మొగిలిపెంట అనే గ్రామంలో ఆమె ప్రవేశించిన తర్వాత ధ్యానం చేసుకుందాం కాసేపు అని ఆమె ఆ ఆంజనేయ స్వామిని పక్కన పెట్టుకుంటుంది. పక్కన పెట్టుకుంటే ఆమె కొంచెం డిస్టర్బెన్స్ అనమాట. ఈ దోమలు రావడం, ఈగలు రావడం ఇవన్నీ కూడా ఆమెకు ఆమె ధ్యానానికి భంగం కలిగినట్టు అవుతుంది. అప్పుడు స్వామివారిని కోరుకుంటే నరసింహస్వామి ప్రత్యక్షమయ్యి, నీ చేతిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి బొమ్మని అలాగే చెక్కు, కొండ మీద చెక్కినావంటే నీకు ఈ చుట్టుపక్కల ఎక్కడ కానీ నీకు దోమలు ఉండవు, ఈగలు ఉండవు, నీకు ఎటువంటి పురుగు పుట్ర కూడా నీకు ఉండదు అని చెప్పి స్వామివారు చెప్పారు. వెంటనే vengamamba ఆ యొక్క రాయి మీద ఆ యొక్క ఆంజనేయ స్వామి బొమ్మను చెక్కింది. ఇప్పటికీ ఆ మొగిలిపెంట గ్రామానికి కనుక మీరు వెళ్తే ఆ రాయి మీద బొమ్మను మీరు చూడవచ్చు.
అంటే vengamamba తల్లి చెక్కింది.
vengamamba తల్లి అది చెక్కింది.
అప్పటి నుంచి దోమలు అక్కడ లేవా?
దోమలు లేవు, దోమలు లేవు, ఈగలు ఆ ప్రాంతంలో ఏమీ ఉండదు మీకు.